ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడా, అత్యున్నతుడా స్తోత్రం.
అమ్మగారు అయ్యగారికి వందనములు. ఇక్కడ కూడిన బిడ్డలందరికీ వందనములు. నిడమర్రు కాలనీ అండి. నా పేరు తబిత. నాకు ఏంటంటే నేను ఊరు వెళ్ళానండి మా వాళ్ళింటికి. అయితే మా మరిది గారు అవుతారండి వరుసకి. అయితే యాక్సిడెంట్ అయి చనిపోయాడు, యవ్వనంలోనే ఉన్నాడు. అయితే ఆ అబ్బాయిని చూసి వచ్చిన కాడి నుంచి కూడా నాకు మనసు కుదరట్లేదు. నాకు ఆందోళన, నిద్ర పట్టకపోవడం, 20 రోజులు బట్టి ఏడుతున్నానండి. ఆకలి పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు, మరణం నన్ను వెంటాడేస్తుందండి. వెంటాడేస్తుంది, నేనేమో ఏడుతున్నాను, నాకు ఏం చేయాలో తెలియట్లేదు. అయితే నాకు ఇద్దరు పిల్లలండి, చిన్న పిల్లలు. మా ఆయన గారు కూడా లేరు, చనిపోయారండి. అయితే నాకు ఏం చేయాలో నాకు ఆందోళన, నాకు బాధ, నాకు నిద్ర పట్టట్లేదండి. అయితే మా పిన్ని మా బాబాయ్కి ఫోన్ చేశానండి. పిన్ని నాకు ఇలా ఉంటుంది, అసలు ఏంటో నాకు తెలియట్లేదు అంటే, అప్పుడు నువ్వు ఏడవకు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని. అప్పుడు జాన్ పాస్టర్ గారి దగ్గర తీసుకొస్తే, ఇలాగమ్మా నీకు చేత పట్టాను, అదే ఏదో తొక్కేవమ్మా, అందుకే నీకు అలా ఉంది తల్లి, నువ్వు బాధపడకు, నువ్వు ఇన్ని వారాలను అనుకుని రా అన్నారు. అయ్యగారు ఎన్ని వారాలో చెప్పండి అన్నాడు. నేనైతే ఖచ్చితంగా చెప్పలేను, నేను చెప్పానంటే నువ్వు రావాలమ్మా దేవుని మాట అన్నారండి. అప్పుడు 7 వారాలు అనుకుని వచ్చానండి. దేవుడు నా పట్ల ఎంతో కృపను చూపించి ఇలా మీ ముందు నిలుచున్నానంటే ఆయన కృప అండి. ఆయనకి ఏమి ఇచ్చినా నా రుణాన్ని అయితే నేను తీర్చుకోలేనండి. అలాగేనండి మా చిన్నపిల్లోడికి కూడా చెయ్యి ఇరిగిపోతే, అయితే చెయ్యి ఇరిగిపోయినప్పుడు సాయి వెన్నెల హాస్పిటల్ తీసుకెళ్ళానండి. తీసుకెళ్తేనే ఆపరేషన్ పడుతుంది, పిల్లోడు చెయ్యి అయితే పని అవ్వదమ్మా అలా ఇలా అన్నారు. మరి దేవుడికి ప్రార్థన చేసుకుంటే ఆపరేషన్ లేకుండా దేవుడు బాగానే బాగానే చేశాడండి. పిల్లోడు పట్ల కూడాను మా పట్ల ఎన్నో అద్భుతాలు చేశాడండి. మా ఆయన లేకపోయినా నన్ను దేవుడు వదలలేదండి. నా పట్ల ఎంతగానో కృప చూపించాడండి. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
సిస్టర్ గారిది నిడమర్రు, నిడమర్రేనమ్మా.